గారి పర్యటన ఎక్కడ హెలికాప్టర్ ఆయన అనుమతి లేదో అదే హెలికాప్టర్ మీద భీమ్లా నాయక్ దిగారని చెప్పి భీమవరంలో <laughs> పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్న వేళ.
తప్పకుండా ఇప్పుడు ఆపడం అనేది ఏదో టెంపరీగా అవ్వచ్చు, కానీ మొన్న మీకు చెప్పా కదా, ఆపడానికి ఇదేమి అందులో ఎన్నికల సమయంలో అది కుదిరే పని కాదు.
అవును
దాన్ని కూడా అడ్వాంటేజ్ తీసుకుంటారు కదా, మమ్మల్ని ఆపుతున్నారు.
అవును, అదో ప్రచారం.
అదంతా జరిగింది, ఆ పొలిటికల్ డ్రామా జరగాల్సిందంతా జరిగింది. ఆయన he's back in his own constituency. ఈరోజు విశేషం ఏమంటే ఆయన స్పష్టంగా నేను భీమవరం నుంచి చేస్తానని చెప్పేశారు.
అవును
నిన్న మనం మాట్లాడినప్పుడు భీమవరమా లేదా పిఠాపురమా అయితే భీమవరానికే మొగ్గు స్పష్టంగా ఉంటుంది.
అవును
ఎందుకంటే గతంలో అనుభవం కూడా ఓటర్లకు ఉంటుంది కాబట్టి స్థానికంగా ఉన్న సామాజిక సమీకరణాలు వీటన్నిటిచ్చా. సో ఆయన ఈరోజు ధృవీకరించాడు. రెండవ తెలుగుదేశం నాయకుల విషయం చెప్తున్నాడు. ఇప్పుడు మీరు రాజమండ్రికి భీమవరానికి తేడా చూడండి. రాజమండ్రిలో janasena వాళ్ళు లేదా దుర్గేషో చెప్తుంటే బుచ్చయ్య చౌదరి కొంచెం, అదే మీరు ఇక్కడికి వచ్చేసరికి తెలుగుదేశం నాయకులే Pawankalyan గారు మాకు చెప్పారు స్పష్టంగా, అందరి మద్దతు అడిగారు, ఇవన్నీ చెప్తున్నారు.
అవును
సో ఆయన గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నారు భీమవరంలో అనేది చాలా స్పష్టమవుతుంది. ఇంక ఇక్కడ స్థానిక గ్రౌండ్ సిద్ధమైన తర్వాత ఢిల్లీ గ్రౌండ్ కదా, అందుకని మీరు చెప్పినట్టు సెకండ్ హాఫ్లో ఆయన మధ్యాహ్నం సాయంత్రం నుంచి ఢిల్లీ వెళ్తారండి. గతంలో కూడా 22వ తారీఖు అనేది ఒకటి వినిపించింది.
అవును వినిపించింది.
వినిపించిన తర్వాత ఆయన చాలా ఉన్నటువంటి హఠాత్తుగా విశాఖపట్నం వెళ్ళి అన్నయ్య కోసం, కొణతాల రామకృష్ణ అన్నయ్య కోసం, పార్టీ కోసం కూడా అనుకోండి వెళ్ళి చేసి అవన్నీ చేశారు. అందువల్ల ఇదంతా ఒక ప్రాసెస్. ఆయన స్పీడప్ చేశారు, బాగా స్పీడప్ చేశారు. రెండోది ఇందులో తెలుగుదేశం చొరవ కోసం లేకపోతే తెలుగుదేశం ప్రజెన్స్ కోసం ఆయన వెయిట్ చేయట్లేదు, పాకులట్లేదు. ఇప్పుడు ఢిల్లీకి కూడా చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ ఇంకా మీరు వింటలేదు.
అవును.
కాబట్టి దీన్ని బట్టి రెండు అర్థం కావచ్చు, రెండు మనం అనుకోవచ్చు. ఒకటి ఈయన వెళ్ళి కొంచెం సెట్ చేయడానికి ప్రయత్నించటం, వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలు సంకోచాలు ఉంటే కొంచెం తప్పించడానికి. రెండవది ఆ కాంటాక్ట్స్ ఎస్టాబ్లిష్ చేయటం. అందువల్ల ఢిల్లీ వెళ్ళటం కూడా ముఖ్యమైనది ఆ విధంగా చూస్తే.
సో చిక్కుమళ్ళు పీటముళ్ళు ఇంక విడిపోయినట్టేనా? ఒక క్లారిటీ వస్తున్నట్టేనా?
ఆయన మ్యాక్సిమం ఆయన అటెంప్ట్ ఆయన చేస్తున్నాడు అండి, అది ఆయన చేస్తున్నారు. అది సమస్యలు ఉన్నాయనేది కూడా అర్థమయ్యేటట్టుగా తెలుగుదేశం పార్టీకి కూడా కొంచెం చెప్తున్నారు. మీరు ఈరోజు హిందూ చూస్తే కూడా ఒక పెద్ద స్టోరీ రాశారు ఆంధ్రప్రదేశ్ విలేకరి, అంటే చీఫ్ ఏమనంటే ఇది వర్కౌట్ అవుతుందా లేదా, బీజేపీ ఒప్పుకోవట్లేదేమో, ఏం జరుగుతుంది ఎట్లా అని చెప్పి. సో Pawankalyan మ్యాక్సిమం దాన్ని కుదర్చడానికి ఆయన ప్రయత్నం ఆయన చేస్తున్నారు. ఆయన మార్గం స్పష్టంగా ఉంది. మీరు ఇక్కడ చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు తేడా చూసుకోవాలి.
అవును.
Pawankalyan అవసరమైతే తెలుగుదేశంతో మాత్రమే అయినా వెళ్తానని సిద్ధంగా ఉన్నాడు. మొదటే చెప్పేశాడు, వాళ్ళు రోడ్ మ్యాప్ ఇవ్వలేదు కాబట్టి నేను వేరే మార్గంలో వెళ్తున్నానని చెప్పేసి ఉన్నాడు. చెప్పిన తర్వాత పిలిస్తే ఎన్డీఏకి వెళ్ళాడు, అది వేరే విషయం. చంద్రబాబు విషయానికి వస్తే ఆయన ఏమైనా బీజేపీతో ఉండాల్సిందే అనేటటువంటి చాలా పట్టుదలతో ఉన్నాడు. అంటే అక్కడ ఉన్నదేమో Pawankalyan, వెళ్ళాల్సిందేమో చంద్రబాబు నాయుడు, ఈయన ఎక్కువ పట్టుదలగా ఉన్నటువంటి ఒక పరిస్థితి. సో అక్నాలెడ్జ్ చేస్తారా వెళ్ళినంత మాత్రాన? ఇప్పుడు ఈయన వెళ్ళటం అనేది కీలకమే, కానీ అదే సమయంలో ఢిల్లీ పెద్దలు సమయం ఇవ్వటము, కలుసుకోవటం అది జరుగుతుందా, ఎంత సమయము, ఆ ప్లాన్ రావట్లేదు మనకి.
అవును. అంటే అది లేకుండా వెళ్తారంటారు ఈయన, అక్కడి నుంచి పిలుపు లేకుండా.
వెళతారు. ఇప్పుడు మీరు అదే కదా, ఈసారి ఆయన ఏ ప్రయత్నం వదిలిపెట్టట్లేదు. He is moving no stone unturned అంటే ఏది వదిలిపెట్టట్లేదంటే కొంత ప్రయత్నం చేస్తారు. గతసారి కూడా వాళ్ళు బాగా జాప్యం చేస్తుంటే నడ్డాను కలిసి వచ్చారు కదా. కాబట్టి రేపు 22 అంటున్నారు కాబట్టి జరిగే అవకాశం ఎక్కువగానే ఉంటుంది చర్చలకు.
సో చంద్రబాబు నాయుడు గారు
ఇంకొకటి తనతో విడిగా కూడా చర్చలు జరపటం. ఇక్కడ రెండు ఉన్నాయి, డబుల్ యాక్షన్ ప్లాన్ ఉంది ఇక్కడ.
అవును
తనది కూడా తను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి కదా. మామూలుగా ఎలా ఉంటుందంటే అండి, పొత్తులు అన్నాక ఏ పార్టీకి ఆ పార్టీ అండి. ఇప్పుడు ఉభయ కమ్యూనిస్ట్ పార్టీలు చర్చలు అన్నా కానీ సిపిఐ ఎంతకు సిపిఐ మాట్లాడుతుంది, సిపిఐఎం ఎంతకు సిపిఐఎం మాట్లాడుతుంది.
అవును.
సో అలాగే టీడీపీ జనసేన పొత్తులో ఉన్నప్పటికీ కూడా బీజేపీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరి మార్గం ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడుకోవాలి తప్ప అసలు బేసిక్ డిస్కషన్ కూడా ఉమ్మడిగా అనేది ఉండదు, ఉండకూడదు. ఉంటే వర్మ కూడా అదే కోరుకోవచ్చు, రవి కూడా అదే కోరుకోవచ్చు.
ఎస్.
అక్కడ అది వాళ్ళ చేతుల్లో వాళ్ళ ముందు కీచులు ఆడుకుంటే వీళ్ళకు ఉన్నది కూడా పోతుంది. అందువల్ల ఇక్కడ కొంత క్లియర్ చేసుకొని మాకు ఇంతవరకు క్లారిటీ ఉంది, మీరు మిగిలింది మీరు చూడండి అని చెప్పి రావడం. ఒక 25 సీట్స్లో పీఠముడి ఉంది. మీరు ఇందాక చిక్కుముడులు అంటున్నారే, నిన్న మీకు ఒకటి చెప్పా, 90 సీట్లలో ఈ రెండు పార్టీల అభ్యర్థుల జాబితాతో సింగిల్ అభ్యర్థిగా జాబితా రెడీ చేసుకున్నాయి 90.
అవునా?
ఒక 10-12 బీజేపీ కోసం అటు పెట్టారు. ఒక 25 సీట్లలో పీఠముడి ఉంది.
ఓకే.
ఇక్కడ జనసేన బెటరా, టీడీపీ బెటరా, లేదా బీజేపీ వచ్చి క్లెయిమ్ చేస్తే ఏం చేయాలి, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఎక్కడో ఎందుకు తిరుపతి లాంటిది కూడా ఆ మాటకు వస్తే జనసేన వాళ్ళు మాకు కావాలంటున్నారు, బీజేపీ వాళ్ళు మా పుణ్యక్షేత్రం మేము కదా అయోధ్య కాశీ జాబితా అని వాళ్ళు చెప్తున్నారు, తెలుగుదేశం ఏమో మీకంటే నాకు ఎక్కువగా ఉందని.
అవును
ఇప్పుడు తమాషా ఏమంటే ఒక ఐఏఎస్ అధికారిని ఇప్పుడు బీజేపీ తరఫున అయితే తల్లిగారు, తెలుగుదేశం తరఫున అయితే వారి కుమార్తె ఇట్లా పోటీ చేస్తారని ఉంది కదా, అందరికీ తెలిసిన విషయం.
అవును.
సో ఇలా ఇవన్నీ ఉన్నాయి. మరి Pawankalyan కొంత ప్రాథమికంగా చర్చ, బేసిక్ గ్రౌండ్ వర్క్ కొంత చేయొచ్చు ఢిల్లీలో.
అంటే Pawankalyan గారు ఇప్పుడు వెళ్ళింది ఎన్డీఏలో ఈయన భాగస్వామిగా ఉన్నారు కాబట్టి, వాళ్ళతో పొత్తులో ఈయన కొనసాగుతున్నారు కాబట్టి ఏ రకంగా సీట్లు ఇవే అంశం ప్రస్తావిస్తారా, లేకపోతే ఒక మధ్యవర్తిత్వం తెలుగుదేశం పార్టీకి బీజేపీకి ఏమన్నా గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ను ఫిల్ చేయడానికి ఈయన ప్రయాణం అనుకోవచ్చా?
రెండు విషయాలంటే ఆయన ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి ఆయనకు ఒక క్లెయిమ్ ఉంది అక్కడ, అది తెలుగుదేశం పార్టీ ఇంకా లేదు, రావాలి.
అవును.
కాబట్టి అక్కడ మాట్లాడి వాళ్ళకి సందేహాలు ఏమైనా ఉన్నా లేకపోతే ప్రశ్నలు ఉన్నా వాటిని నివృత్తి చేసి కొంత పాజిటివ్గా చేయడానికే ఒక అవకాశం ఉంది, ఒక అవసరం కూడా ఉన్నట్టుంది.
ఎస్.
ఎందుకంటే ఇన్ని రోజులైనా బీజేపీ నుంచి చంద్రబాబు కాల్ రావట్లేదు కదా.
వెళ్తారు వెళ్తారన్నారు, కానీ ఇప్పుడు వాళ్ళు దాన్ని కూడా ఇప్పుడు అంతగా చెప్పట్లేదు వెళ్తారని. నిజానికి తండ్రి కొడుకు పోటీపడి సభలు ఇక్కడ మాట్లాడటం తప్ప కొంత గ్యాప్ కనిపిస్తుంది.
అవును.
ఈ గ్యాప్ పవన్ కళ్యాణ్కి ఉండకపోవచ్చు, because is already part of NDA. రెండవది, పవన్తో పొత్తుంది, జనసేనతో పొత్తుందని పురంధేశ్వరితో సహా అందరూ ఓపెన్గానే చెప్తున్నారు. కాబట్టి ఈ పొత్తుతో ఇప్పటికే ఉన్నటువంటి భాగస్వామ్యంతో ఆయన వెళ్ళి మాట్లాడడము, తెలుగుదేశం విషయంలో బీజేపీకి ఉన్న సందేహాలు ఏమిటనేది నివృత్తి చేసే ఒక ప్రయత్నం ఆయన చేయొచ్చు. రెండోది, ఆ విషయంలో తనకున్న సమాచారం ఇన్పుట్స్ కూడా వాళ్ళతో పంచుకోవచ్చు. ఇప్పుడు సందేహాలు కేవలం బీజేపీకే ఉంటాయి, పవన్ కళ్యాణ్కి ఉండవు అనుకోవడం కూడా పొరపాటు.
అవును.
జనసేనగా ఆయనకున్నటువంటి సందర్భం ఉంది. అలాగే తను తప్పకుండా కోరుకునే సీట్లు ఏవి, వేటి కోసం పట్టుబడుతున్నాను అన్నది కూడా అక్కడ చెప్పొచ్చు. సో ఆ విధంగా ముఖ్యమైనవే. మరి ఈరోజు ఎవరిని కలవకపోతే రేపే అవుతుంది, వెళ్ళేసరికి రాత్రి అదే అవుతుంది కాబట్టి బహుశా రేపే మనం చూడాల్సి ఉంటుంది.
అవును, లేట్ అయితే. సార్, ఇప్పుడు ఎన్డీఏలో ఈయన ఉన్నారు కాబట్టి ఈయన ఎన్డీఏ, janasena, బీజేపీ ఇద్దరూ కలిసి ఇన్ని సీట్లు అని మాట్లాడుకుంటారా, లేకపోతే ఎవరు ఇండివిజువల్, janasena నాకు ఇన్ని కావాలి, లేకపోతే బీజేపీ మాకు ఇన్ని కావాలి అంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చే పరిస్థితా, లేకపోతే ముగ్గురు కూర్చుని ఎవరేం సీట్లు అని మాట్లాడుకుంటారా?
ఇప్పుడు ఇందులో ఫస్ట్ హాఫ్ అయిపోయింది కదండి. janasena తెలుగుదేశంది చాలా వరకు ఫస్ట్ హాఫ్ అయిపోయింది. బీజేపీ డిమాండ్స్ వల్ల ఏదైనా డిస్టర్బ్ అయితే తప్ప, లేకపోతే వీళ్ళ మధ్యలో పెద్ద సమస్యలు లేవు. ఒక 2, 3, 4, 5 సీట్లలో ఏదైనా ఉంటే ఉండొచ్చు. బట్ బీజేపీ క్లెయిమ్స్ ఏంటనేది ఇంకోటి ఏమో, బీజేపీ janasena మీద ఆధారపడకపోవచ్చు, కానీ బీజేపీ తెలుగుదేశం మీద ఒత్తిడి చేస్తాను, మీరు కూడా అడ్డం రాకూడదు, లేదా మీరు కూడా మాతో ఉండాలి, ఎందుకంటే మీరు ఎన్డీఏ భాగస్వామి కాబట్టి అనొచ్చు.
ఓకే.
కాబట్టి బీజేపీకి తెలుగుదేశంకు మధ్యలో జరిగే దాంట్లో Pawankalyan బీజేపీ టీడీపీ భాగస్వామిగా ఉండకూడదు, అక్కడ మధ్యవర్తిగానే ఉండాలి, లేకపోతే ఇప్పటికే భాగస్వామి ఎన్డీఏలో కాబట్టి ఎన్డీఏ తరఫున ఉండాలి. సో తెలుగుదేశం అనేది ఇప్పుడు మీడియాలో కానీ పాలిటిక్స్లో కానీ బయట ఇచ్చిన పిక్చర్ ఒకటి ఉంది కదా, మేము లీడింగు, చంద్రబాబు చొరవ, చక్రం తిప్పడం, ఇవన్నీ కొంచెం పవన్ తిప్పాల్సి వస్తుంది చక్రం.
అవును.
ఢిల్లీలో బీజేపీ దగ్గర కొంచెం Pawankalyan చక్రం తిప్పాల్సిన అవసరం వస్తుంది. అమిత్ షా చక్రం అడ్డం వేసే అవకాశం కూడా ఉంటుంది కొంచెం.
అవును.
తెలుగుదేశం చంద్రబాబు వ్యూహాలకు ఎత్తుగడలకు Pawankalyan అమిత్ షా కొంచెం చక్రం అడ్డం వేసి తమ ప్రయోజనాలు తమ వాటా ఎలా పెంచుకోవాలి, ఎందుకంటే ఇన్ని వాళ్ళకు ఖచ్చితమైన సందేహాలు ఉన్నాయి. వాళ్ళ అంచనా ప్రకారము తెలుగుదేశానికి అంత ఇప్పుడు అంత బ్రైట్ ఉందని లేదు. రెండవది, మీరు పైగా మాకు మైనారిటీ ఓట్లు పోతాయని తెలిసినా మీతో పొత్తు పెట్టుకుంటున్నాము అనే ఒక బిల్డప్ కూడా ఇక్కడ ఉంది. ఇప్పుడు ఉదాహరణకు నిన్న కూడా బుచ్చయ్య చౌదరి చాలా స్ట్రాంగ్గా మేము నష్టపోతాము అంటే అక్కడ బీజేపీ ఒప్పుకొని బీజేపీని బలవంతంగా వెంటబడి మరీ కుదుర్చుకుంటున్నారు. కానీ ఇక్కడ తెలుగు వాళ్ళకు మటుకు మేము నష్టపోతున్నాము అయినా కానీ ఏదో తప్పనిసరి పొత్తు పెట్టుకుంటున్నాము అని ఇక్కడేదో త్యాగం చేస్తున్నట్టు. ఈ ప్రశ్న అమిత్ షా అడగడా?
అవును.
మీరు ఎందుకు ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, మీరేదో నష్టపోతున్నట్టుగా మేము మా వల్ల ప్రయోజనం లేనట్టు. కానీ ఇవి Pawankalyan కూడా మాట్లాడాల్సి వస్తుంది కదా ఈ అంశాలు. ఆయన కొంత జగను ఆ ప్రమాదం అవి ఎక్కువగా చెప్పి ఆ కారణం వల్ల మీరు కుదుర్చుకోవాలి అనే మాట ఆయన చెప్పేది ఉంటుంది. ఇంకోటి వాళ్ళకు పవన్తో ఉన్నది స్నేహం జగన్తో కూడా ఉంది కదా ఇంకో విధంగా.
అవును.
సో ఈ బ్యాలెన్సింగ్ వాళ్ళు ఆ విషయాలు కూడా చెప్పొచ్చు ఆయనకు. మా వ్యూహం ఇలా ఉంటుంది, అయ్యా చంద్రబాబుతో మాకు ఇంత అనుభవం ఉంది, మీకంటే కూడా మీరు 2014లోనే మేము 1998 నుంచి మాకు చంద్రబాబుతో అనుభవం ఉంది అని ఆ విషయాలు కూడా వాళ్ళు పంచుకునే అవకాశం కూడా కొంత ఉంది.
అంటే అమిత్ షా గారే మొత్తం ఈ చక్రం తిప్పుతారా, ట్విస్ట్లు ఇస్తారంటారా?
అది చూడాలండి. ఇప్పటివరకు నేషనల్ ఎన్డీఏ తరఫున పూర్తిగా అమిత్ షానే మాట్లాడుతున్నారు. నడ్డా లాంటి వాళ్ళు వెళ్ళినా ఏదైనా సందర్భంలో ఊరికే ఫోటో సెషన్ కోసమో లేదా ఫైనలైజేషన్ కోసమో తప్ప అమిత్ షానే కలవాలి. బట్ అమిత్ షా ఇంతవరకు కలవలేదు, పిక్చర్లోకి రాలేదు. వచ్చింది కూడా ఫోటో తీయకుండా జాగ్రత్త పడ్డాడు. చంద్రబాబుతో కూర్చుని మీరు ఎక్కడైనా చూసారా వాళ్ళిద్దరు కూర్చొని?
అవును. లేదు.
లేదు కదా. కాబట్టి అది ఫోటో సెషన్ ఇంతవరకు జరగలేదు. పవన్ కళ్యాణ్తో కనుక ఇప్పుడు జరిగితే అదే ఫస్ట్ అవుతుంది ఒక విధంగా. పవన్తో ఈ చర్చలే అధికారికంగా పవనే పైనీర్, పవనే లీడ్ చేసినట్టుగా అవుతుంది. ఇప్పుడు లీడింగ్ రోల్ పవన్ తీసుకోవాలని కూడా బీజేపీ కోరుకోవచ్చు. అంటే చంద్రబాబు చొరవతో చంద్రబాబు చెప్తే జరిగింది అనిపించుకోవడం కంటే Pawankalyan మా భాగస్వామి, మా మిత్రుడు, మేము పొత్తులో ఉన్నాము, ఆయన కలిసి అటు వెళ్ళామని చెప్పే ప్రయత్నం బీజేపీ చేయొచ్చు. ఇవన్నీ ఇప్పుడు ఈరోజు రేపు అది తాతంగా
సో టీడీపీ శిబిరంలో టెన్షనేనా పవన్ టూరు, ఏం జరుగుతుందో అని?
అనీజ్, కొంత అనీజ్ ఉంది టీడీపీ శిబిరంలో, అనీజ్ ఉంది. రెండోది నేను అన్నాను కదా, రాత్రి కూడా నేను ఎవరితోనో మాట్లాడుతున్నా ఏదో చర్చలో, Pawan Kalyan has become over smart, little political smart Pawan Kalyan. Is not అన్న ఒక అమర్ ఇంతకు ముందులాగా కొంత మోర్ ఔత్సాహికంగానో లేకపోతే ఉద్రేకంగానో మాత్రమే వెళ్తున్న Pawankalyan కాదు.
అవును.
ఇది రాజకీయంగా కొంచెం చాలా ఆచితూచి అడుగులేస్తూ వ్యూహ ప్రతి వ్యూహాలతో వెళ్తున్నటువంటి Pawankalyan, అందులో సందేహం లేదు. కార్డ్స్ అన్నీ చంద్రబాబు చేతుల్లో పెట్టి చూస్తూ ఉంటాననే పరిస్థితిలో ఈయన లేడు. రెండవది ఢిల్లీలో ఈయన బెటర్గా ఉన్నాడు. వాళ్లకు Pawankalyan కర్ణాటకలో కూడా ఉపయోగపడతారు, తమిళనాడులో కాస్త ఏదైనా ఒక పూటైనా ఆయన తిప్పుకునే అవకాశం ముఖ్యంగా కర్ణాటకలో ఛాన్స్.
తమిళనాడులో కూడా ఉపయోగపడతారు.
అక్కడ మెగా బ్రదర్స్ సినిమాలు ఇవన్నీ కూడా బాగా ఆడతాయి.
అవును.
సో కేరళలో కూడా, కేరళలో ఇప్పటికే సురేష్ గోపి ఉన్నాడు, ఈయన కూడా యాడ్ చేసుకుంటారు.
అవును.
ఇట్లాంటివన్నీ ఉన్నాయి అక్కడ. సో ఈయన వస్తే మెగా కాంపౌండ్ వచ్చినట్టుగా ఉంటుంది. సో ఇవన్నీ ఉన్నాయి.
సో ఏ నిర్ణయం
కాకపోతే ఇక్కడ ఒకటి జరిగింది మొన్న, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి ఆయన కాంగ్రెస్లో చేసేది ఇక్కడ తెలంగాణలో.
కాంగ్రెస్లో అవును.
అంటే సరే మామగారు అనుకోండి, వాళ్ళ ఇల్లు కాదు కానీ బట్ స్టిల్ ఇవన్నీ యాదృచ్ఛికంగా జరగవు కదా.
సో తెలంగాణ ఎన్నికల మీద ఇంకా Pawankalyan గారు అంత ఫోకస్ పెట్టట్లేదు కదండి ఆయన ఇంకా.
వేరు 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 పెట్టరు. ఎందుకంటే బీజేపీ పొత్తు పెట్టుకోవట్లేదు అంది కాబట్టి, పైగా అసెంబ్లీ కూడా జరుగుతుంది కాబట్టి ఆయన ఈసారి తెలంగాణలో పెద్ద పోటీ చేయకపోయినా ఆశ్చర్యం లేదు.
సో ఇప్పుడున్న పరిస్థితులు బట్టి డిమాండ్ చేసే అవకాశం ఉంటుందా Pawankalyan?
ఆయన ఒక 20 సీట్లు తప్పకుండా 20, 20 ప్లస్తో అసెంబ్లీలో తన కంటింజెంట్, తన విభాగం ఉండాలని గట్టిగా భావిస్తున్నాడు. అది తెలుగుదేశం దగ్గర పట్టుపడుతున్నారు. అదే విషయం ఆయన బీజేపీ దగ్గర కూడా చెప్పే అవకాశం ఉంది. ఇక్కడ ఒక చిన్న లిటిగేషన్ కూడా మీరు గుర్తించాలి. టీడీపీ బీజేపీకి ఇచ్చే సీట్లు జనసేన దాంట్లో నుంచి కూడా కొన్ని కొయ్యాలి, మీకు ఇద్దరికి కలిపి 40, మీకు ఇద్దరికి కలిపి 35 ఇలా అంటున్నప్పుడు దాంట్లో Pawankalyan స్టేక్స్ కూడా ఉన్నాయి కదా.
అవును అవును.
నేను ఇందాక అన్నట్టుగా రెండు పార్టీలుగా మీరు అడిగేది మీరు అడగండి, నాది నేను చూసుకుంటాను, నా సీట్స్కు మీకు పెడితే కనుక అది వద్దు అనే ఒక మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది కదా. ఇవి ఏమి ఇంటి విషయాలు కాదు కదా, రాజకీయాలు కదా. కాబట్టి ఇలాంటివన్నీ ఆయన ఒక డైలాగ్ తనుగా సొంతంగా బీజేపీతో విడిగా సొంతంగా డైలాగ్ నడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానికోసమే ఆయన ఉమ్మడిగా కాకుండా ఒంటరిగా వెళ్తున్నాడు. మరి మనం సాయంత్రానికి ఏమన్నా మనకేమన్నా ఇన్పుట్స్ లేకపోతే అప్డేట్స్ వస్తాయేమో మనకు తెలియదు, వస్తే మనం ఓపెన్గా ఉండొచ్చు. కానీ ఇప్పటివరకు చూస్తే మటుకు టీడీపీ క్యాంపులో ఇప్పటికిప్పుడు ఏదో ఇన్విటేషన్ వస్తుంది అన్నంత ఉత్సాహం లేదు. బీజేపీ టైంపాస్ చేస్తుంది అన్నదే ఉంది.
సరే, ఈ సందర్భం ఇలా నడుస్తుంటే రాజమండ్రి రూరల్ కందుల దుర్గేష్ పోటీ చేస్తారని Pawan కళ్యాణ్లో చెప్పడంలో ఆంతర్యం ఏంటి? అప్పుడు ఆయన 2 ప్రకటించారు కాబట్టి నేను 2 ప్రకటించాను అంటున్నారు. ఈరోజు కందుల దుర్గేష్ నేను ప్రకటించడం, బుచ్చయ్య చౌదరి నేనే పోటీ చేస్తానని ఆయన ప్రెస్ మీట్ పెట్టడం, అలాగే మొన్న విశాఖపట్నంలో 4 ఇన్ఛార్జీలను కూడా అనౌన్స్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఏదో జరగరాంది జరుగుతుంది అని అనిపించట్లేదా?
దూకుడుగా వెళ్ళాలని, తగ్గొద్దని. తగ్గాల్సినప్పుడు తగ్గాలి కదా, ఎక్కడ తగ్గాలో నెగ్గాలో అని. ఇక్కడ నెగ్గకూడదు, నెగ్గాల్సిందే కానీ తగ్గకూడదనే ఒక నిర్ణయం తీసుకోవటం.
<laughs>
రాజానగరం ప్రకటించినప్పుడు నిజానికి అది పెద్ద ఆశ్చర్యం కాదు. ఇదే దుర్గేష్ను రాజానగరానికి పంపిస్తారని అప్పుడు అనుకున్నారు. ఈయనకు బుచ్చయ్య చౌదరికి రాజమండ్రి రూరల్ ఇచ్చి దుర్గేష్ను పంపిస్తారనుకున్నారు.
అవును.
అందుకే తెలుగుదేశం అప్పుడు అంతగా ఏమీ షాక్ అవ్వలేదు. కానీ ఇప్పుడు అయితే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంది. మళ్ళీ దుర్గేష్కి ఇక్కడ క్లెయిమ్ చేస్తున్నారు, అక్కడ రాజానగరం కూడా ప్రకటించుకున్నారు అని.
అవును అవును
సో ఇప్పుడు తెలుగుదేశం కొంచెం ఇరకాటమే. తెలుగుదేశం పార్టీ బయటపడలేదు, ఎందుకంటే కమిట్ అయిపోయారు జనసేనతో, బీజేపీతో వెళ్ళాలనే దీన్ని ఆరాటాన్ని బయట పెట్టుకున్నారు. ఇప్పుడు టోటల్ సైలెన్స్ చూడండి మీరు తెలుగుదేశం క్యాంపులో.
అవును
అంతకుముందు మాట్లాడితే ఇన్పుట్స్, అవుట్పుట్స్, ఫ్లాష్ న్యూస్లు, వెళ్ళిపోయాడు, వస్తున్నాడు, ఫోన్ వచ్చింది, ఇన్ని రకాలుగా ఉన్నవి. ఇప్పుడు మీకు సీన్ మీద Pawankalyan కూడా కనిపిస్తున్నాడు.
అవును.
ఒక 3 డేస్ నుంచి లోకేష్ శంఖారావం పువ్వు అది తప్పితే మిగిలినవన్నీ Pawankalyan సీన్ను డామినేట్ చేస్తున్నాడు.
లోకేష్ శంకర్రావుని కూడా కాస్త విరామం ప్రకటించారు.
దట్ ఆ వ్యూహాలు ఆయనకు ఉన్నాయి ముందు నుంచి కూడా. తగిన సమయం వచ్చినప్పుడు నేను చేస్తాను, వీళ్ళేదో నాకు తెలియదు అనుకుంటున్నారు, అందరికీ ఎవరికి చెప్పేది వాళ్ళకంటే ఆ ముగ్గురులో అనే ఒక ఆలోచన ఆయనకు ఉంది. బట్ తెలుగుదేశాన్ని కాదని వెళ్ళాలని మాత్రం లేదు. ఎందుకంటే తప్పకుండా గెలవాలి కాబట్టి తెలుగుదేశానికి Pawankalyan అవసరం. నిన్న ఎవరో చెప్తున్నారు అదే, సోషల్గా కాపుల ఓట్లు రావాలంటే మాకు Pawankalyan మస్ట్. Pawankalyan అభిమానులు, తర్వాత కాపు పెద్దల మద్దతు కోసం మాకు పవన్ను మేము వదులుకోలేము అని అది వాళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఈయన విషయానికి వచ్చేసరికి వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకూడదు. ఇంతకుముందు ఏమైంది, చంద్రబాబు వ్యతిరేక ఓట్లన్నీ జగన్కు పోవడం వల్ల జగన్ 150 స్థానాలు తెచ్చుకున్నాడు వ్యతిరేక ఓట్లు.
అవును.
సో ఇప్పుడు మళ్ళీ జగన్ వ్యతిరేక ఓట్లన్నీ తెలుగుదేశానికి పోతే తను దెబ్బతింటాడు కాబట్టి తెలుగుదేశం రెండవది ఓట్లు విడిగా చేస్తేనేమో చీలిపోతాయి కాబట్టి రెండు కలిసి వెళ్ళాలి అన్న థీరీతో వచ్చారు కదా. కాబట్టి తెలుగుదేశంతో ఉంటూనే బీజేపీని కూడా ఇందులో ఇమర్చడానికి, కలిపి నడపడానికి ఆయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది. ఆ క్రమంలో ఢిల్లీలో కావాలంటే చంద్రబాబు మీద కొంచెం ఒత్తిడి తెచ్చి బీజేపీకి కూడా 4 సీట్లు ఇప్పించే అవకాశం కూడా ఉంటుంది. చంద్రబాబు మీద అమరావతిలో ఒత్తిడి తేవటం, హైదరాబాద్లో ఒత్తిడి తేవటం కష్టం, కానీ ఢిల్లీలో ఒత్తిడి తేవటం కొంచెం అక్కడ సులభంగా ఉంటుంది హస్తినాలో.
హస్తిలో చాలా ఈజీ.
అందుకని ఆ ప్రయత్నం జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళు అందుకు కూడా పిలిపించి ఉండొచ్చు ఒకసారి.
అంటే క్యాడర్లో ఒక అయోమయం లేదా సార్ ఇప్పుడున్న పరిస్థితుల్లో? ఎవరికి వాళ్ళు ఏం చేయాలో తెలియదు, ఎవరు ఇన్ఛార్జ్లో తెలియదు, ఎవరి సీటు ఊడుతుందో తెలియదు, ఎవరికి వస్తుందో తెలియదు. ఈ janasena టీడీపీ ఇద్దరిలోని కూడా కదా ఎవరికి సీట్లు పోతున్నాయో తెలియదు.
మీరనే జనసేనలోనా టీడీపీలోనా? యా యా
సో ఫర్ ఎగ్జాంపుల్ రాజమండ్రి రూరల్లో పరిస్థితి ఏంటి ఇప్పుడు? కార్యకర్తలు ఎవరు నాయకుడని ఒప్పుకోవాలి, ఎవరికి వాళ్ళు ఇద్దరు మేము పోటీ చేస్తాం మేము పోటీ చేస్తాం అంటున్నారు. ఒక్క సీట్ అనౌన్స్ చేసేసరికి.
లేదు, అంతకుముందు రెండు మీరు అన్నట్టుగా విశాఖ ఇవన్నీ చెప్పారు కదా, ఇవన్నీ కన్ఫర్మ్ అయిన సీట్లు అండి. నేను చెప్తున్నానే, ఇప్పుడు 90 సీట్లలో ఒకడే అభ్యర్థి అని ఒక లిస్టు తయారు చేశారు అని చెప్తున్నప్పుడు మీకు దాన్ని బట్టి అర్థమవుతుంది.
మరి బుచ్చయ్య చౌదరి నేనే పోటీ చేస్తానన్నావు.
అందులో janasena సీట్లు కూడా ఖాయమై ఉన్నాయి అవన్నీ. ఒక్క రాజమండ్రి లాంటివి ఒకటే డౌట్ఫుల్. అంటే బుచ్చయ్య చౌదరి బాగా వెటరన్ కదా, సీనియర్ కాబట్టి కొంత ఉండింది. తెలుగుదేశం పార్టీ కూడా ఆయన ఏమి కాదనలేని పరిస్థితుల్లో కొంచెం అట్లా నడిపించింది. కానీ ఇప్పుడు ఆయన స్పష్టంగా మాట్లాడుతున్నారు కదా మీడియాతో, ఇంకా చూద్దామని, నేనేం తిరుగుబాటు చేస్తాను అది ఇది అని ఏం చెప్పట్లేదు. ఈ వయసులో అలాంటివి కూడా ఆయన చేసే అవకాశం కూడా ఏమీ ఉండకపోవచ్చు. అందువల్ల Pawankalyan చాలా స్పష్టంగానే తన వాళ్ళకు ఆయన మెసేజ్ ఇస్తున్నాడు. ఎందుకు తిరుగుతున్నాడు అంటే హెలికాప్టర్ వేసుకొని మిగతా వాళ్ళందరికంటే ముందు
అవును.
హెలికాప్టర్ వేసుకొని మరీ ఎందుకు తిరుగుతున్నాడు ఆయన? ఎన్నికల సభల కోసం కాదే, చర్చల కోసమే హెలికాప్టర్ వేసుకొని తిరుగుతున్నాడు ఆయన. సో తన గ్రౌండ్ ఆయన పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నాడు ఆయన. Leaving no ground to Telugu Desam party. ఆ 90లో వాళ్ళకి 25 20 ఉన్నాయి, అవి పక్కాగా ఆయన కన్వే చేస్తున్నాడు. ఎందుకంటే తెలుగుదేశం మీడియా మ్యానిపులేషన్ చేస్తుంది అనేది janasena వాళ్ళకు ఒక పెద్ద అభిప్రాయం, అనుమానం ఒక అనేకసార్లు చూశారు కూడా.
ఓకే.
కాబట్టి మీడియా మ్యానిపులేషన్కి అవకాశం ఇవ్వకూడదు అంటే కింద క్షేత్రస్థాయిలో కన్వే చేయాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు. అందుకనే ఈ తొందర ఢిల్లీ వెళ్ళే లోపల ఇవి సెట్ చేసుకొని వెళ్ళాలని ఆయన ఇక్కడ చేశాడు.
సో లిస్టుతో Pawankalyan,
అంటే రెండు కీలకమైనవి కదా, ఉత్తరాంధ్ర, గోదావరి, ఈ రెండు చోట్లగా ఆయన వెళ్ళాడు.
అవును.
మళ్ళీ ఢిల్లీ వెళ్ళి అక్కడ అదే కన్వే చేస్తాడు.
సో ఒక లిస్టుతోటి ఈయన ఢిల్లీ వెళ్తున్నారు అనుకోవచ్చు ఈరోజు.
డెఫినెట్గా వాళ్ళిద్దరికి వాళ్ళ ముందు పెట్టేస్తారు.
సో వాళ్ళ ముందు పెడతారు, ఇది ఈ సీట్లు మేము తీసుకోబోతున్నాం.
మాకు ఇంతవరకు అవగాహన ఉంది, ఇందులో మీకు ఏమైనా కావాలంటే ఒకటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే చెప్పండి, మరీ మేజర్ వద్దు, మిగిలినవన్నీ ఖాళీ, ఇందులో మీరు ఏం కావాలో మీరు తీసుకోండి అని ఒక ఆఫర్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
అంటే చంద్రబాబు నాయుడు గారితో దీని మీద మాట్లాడకుండా ఈ నెల హామీ ఇస్తే
90 కలిసే మాట్లాడే తయారు చేశారు కదా వర్మ.
ఓకే.
ఈ 90-100 సీట్లు ఆల్రెడీ మాట్లాడే తయారు చేశారు కదా.
ఆహా, ఈ వాళ్ళు చెప్పిన తర్వాత 100 సీట్లు. ఓకే.
100 తయారు చేశారు, 25 కొంచెం మధ్యలో పీఠముడిగా ఉంది, ఇంకో 50 ఉన్నాయి కదా. బీజేపీకి అంతకంటే ఏం వెళ్ళవు కదా.
అవును.
సో ఇప్పుడు ఇచ్చి ఇది మాది, ఇది ఇది అన్నప్పుడు ఇదిగో ఇందులో కూడా మాకు ఇది రావాలి అని ఒక టిక్కు పెడితే ఒకవేళ అది కన్సిడర్ చేయొచ్చు, లేకపోతే వెళ్ళి చూద్దాం అనొచ్చు. అనేక పద్ధతులు ఉంటాయి కదా దాటేయడానికి. కాబట్టి ఇలాంటి పద్ధతులు ఏవో చేస్తారు. ఒకవేళ అయినా ముందుగా వెళ్తే నువ్వు మా ఆత్మీయుడివి కదా, మాతో ఇంతకుముందు నుంచి పూర్వ భాగస్వామి కాబట్టి నువ్వు కొంచెం మాతో షేర్ చేసుకొని వాళ్ళు అడిగే అవకాశం కూడా ఉంటుంది. అదే అమిత్ షా అడగక్కర్లేదు, ఎవరైనా వాళ్ళ కాన్ఫిడెన్స్ ఎవరైనా సరే కొంత షేర్ చేసుకొని ఎప్పుడైనా ఏ చర్చలు జరిగినా గ్రౌండ్ వర్క్ బోర్డు జరుగుతుంది. ఆఫీసులో అనేక మంది పనిచేస్తూ ఉంటారు కదా.
అవును.
అందువల్ల ఇది తెలిసి కొంత బండి ముందుకు నడుస్తున్న పరిస్థితే.
అయితే ట్విస్టులు తప్పవు,
ఇంకొకటి కూడా ఉంది, ఈ దశలో కనుక చంద్రబాబు Pawankalyan ఢిల్లీ వెళ్ళి అక్కడ చెప్పుకోదగిన ఫలితం ఏమీ రాకుండా ఎవరిని కలవకుండా తిరిగి వస్తే అది చాలా డ్యామేజ్ కూడా అవుతుంది.
డ్యామేజ్. అవును.
అందుకని అంత అమాయకంగా అవకాశం లేకుండా వెళ్తారని నేను అనుకోను. ఏవో ఇండికేషన్స్ ఉంటే వెళ్ళి ఉండాలి.
సో షా ట్విస్టులు ఉండే అవకాశం ఉందా ఈ
షా చాలా ట్విస్టులు వేస్తాడు. తెలుగుదేశాన్ని అయితే వాళ్ళు తేలిగ్గా వదిలిపెట్టరు. బీజేపీ తెలుగుదేశం నుంచి మ్యాక్సిమం పిండడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
అంటే 5 ఎంపీ సీట్లు బీజేపీ అడుగుతుంది, 5 ఇవ్వలేము అని చెప్పి తెలుగుదేశం శిబిరం అన్నట్లుగా అది అసంతృప్తిగా మొన్న చర్చలు జరిగినాయని.
7 లేదు, వీళ్ళు 4 ఇస్తానని చంద్రబాబు అంటున్నాడు, 5కి సిద్ధపడ్డాడు.
అవును, 3 నుంచి 4 ఇస్తామని.
కానీ ఢిల్లీ వెళ్ళాక అవి 6, 7 దాకా, కనీసం 6 దాకా వెళ్ళొచ్చు అనే ఒక అభిప్రాయం ఉంది. అవి ఏవి అన్న విషయంలో కూడా వాళ్ళకు క్లారిటీ ఉంది. అదే కదా విశాఖపట్నం అని, విశాఖపట్నం కదా రాజమండ్రి అని, తిరుపతి కూడా అయితే తిరుపతి కూడా కావచ్చు అని, ఆ తర్వాత రాజంపేటలో కిరణ్ కుమార్ రెడ్డి దాదాపు ఆయన ఖర్చు వేసుకొని ఖచ్చితంగా కూర్చున్నాడు.
అవును.
నర్సాపురం ఎలాగో ఉంది, ఆయనకు ఇవ్వాలి. సో ఇట్లాంటివి ఆయనకు రఘురామకృష్ణరాజుకు నర్సాపురం కూడా ఇవ్వాలి.
రఘురామకృష్ణరాజుకి.
కాబట్టి ఇట్లా ఒక 6 సీట్లు సెట్ చేసుకొని కూర్చున్నారు.
సార్ 6 సీట్లు బలమైన సీట్లు అండి వాళ్ళు కోరేవి. ఇంకా లేదు మనం నుంచోవాలి, మనం ఏంటో చూపించాలి అని దిగడమా మొండిగా?
అంటే రాజంపేట లాంటిది మాజీ ముఖ్యమంత్రి అని అది వరకు పురంధేశ్వరి చేసి ఓడిపోయారు 2014లో కూడా. విశాఖలో కూడా టూ మెనీ క్లైమెంట్స్ ఉన్నారు దానికి.
జీవీఎల్ గారు అక్కడ ఎప్పటి నుంచో సీట్ వేసి కూర్చున్నారు.
జీవీఎల్ అక్కడ ఇల్లు అదే కదా, జీవీఎల్, సీఎం రమేష్, పురంధేశ్వరి ఇంత ఎంతమంది ఉన్నా అక్కడ నంద భరత్ ఉన్నాడు వాళ్ళకి సంబంధించి.
అల్లుడు గారు ఉన్నారు అక్కడ.
సో భరత్ను అల్లుడిని అంతవరకు వీళ్ళ అల్లుడిని ఆయన అల్లుడే అల్లుడు అంతే కదా.
అల్లుడు. అవును.
సో చంద్రబాబుకు సంబంధించి వియ్యంకుడి అల్లుడిని ఆయన ఏం డిస్టర్బ్ చేయలేరు. ఆ విషయం బహుశా కొంచెం సర్దుబాటు జరుగుతున్నట్టు ఇట్లాంటివే జరుగుతాయి చర్చలు అక్కడ. లేదు మేము వేరే అకామిడేట్ చేస్తాము, ఇంకో చోటికి పంపిస్తామని బీజేపీ అట్లాంటివి ఏమైనా చెప్తే, ఇంకోటి ఏమో బీజేపీలోకి వెళ్ళిన తెలుగుదేశం వాళ్ళు తిరిగి రావటం అన్నది కూడా ఒక ఎజెండాలో ఒకటి ఉంది. ఇప్పుడు నరసరావుపేట అనుకోండి, ఇప్పుడు బీజేపీ వాళ్ళకి ఇచ్చారు అనుకో, నరసరావుపేట సరే కృష్ణదేవరాయలు ఉన్నాడు, అది ఓకే.
అవును, కృష్ణదేవరాయలు.
మిగిలిన కొన్ని సీట్లలో ఆ సీటుకు అభ్యర్థి ఉన్నాడు, ఆ అభ్యర్థి తెలుగుదేశం తరఫున ఉంటాడా బీజేపీ తరఫున ఉంటాడా అన్న స్పష్టత లేదు.
అవును.
సో బీజేపీకి సంబంధించి ఇది కూడా ఒక ముఖ్యమైన ఇష్యూ. ఈ సమస్య జనసేనకు లేదు, వాళ్ళకి బాలశౌరి క్లియరు, నాగబాబు క్లియరు, ఇంకా అయితే గీతే ఇంకొకటి మూడు.
అవును.
కాబట్టి బీజేపీకి టీడీపీకి మధ్యలోనే సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అవి కొంచెం ముందస్తుగా Pawankalyan కొంత డీల్ చేయొచ్చు.
సో ఏదైనప్పటికీ కూడా సేనాని చక్రం తిప్పుతున్నట్టే, ఎవరికి ఎవరి ప్రయారిటీ ఉన్నా సరే.
మీరు ఒప్పుకోరు కదా ఆ చక్రం తిరగకపోయినా.
కానీ అంతే కదా సార్, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లు వచ్చారు, ఏం జరిగిందో తెలియదు. ఇప్పుడు ఈయన వచ్చి చెప్తేనే ఏదైనా తెలిసేది. ఇప్పుడు వాళ్ళు కూడా ప్రయారిటీ పవన్ కళ్యాణ్కి ఇస్తున్నట్టే కదా.
నో అది కూడా ఆలోచించాలి నిజానికి. చంద్రబాబు అన్ని స్టేట్మెంట్స్ ఇచ్చి ఇదిగో రేపు ఇదిగో అదిగో అని ఆయనకంటే ముందు పవన్ వెళ్తున్నాడు అంటే ఆయన కూడా అడిగి ఉండొచ్చు, మీరు వెళ్ళి కొంచెం గ్రౌండ్ ప్రిపేర్ చేయండి, రంగం సిద్ధం చేయండి అని చెప్పిన పరిస్థితి కూడా ఉండొచ్చు.
అవును, అదే
అది మనకు రేపటికి తెలుస్తుంది, లేదా రాత్రి పూర్తిగా సెంట్రల్ పాయింట్ ఆయనే కదా.
అదే పవన్తో ముడిపడి ఉన్నాయి ఏపీ రాజకీయాలు.
ఏది ప్రతి అపోజిషన్ క్యాంపులో, I mean BJP అనుకూల క్యాంపులో ఇటువైపు ఉండేది ఇటు ఉంటుంది, అటు 3 క్యాంప్స్ అనుకోండి ఆ విధంగా, ఇటు బీజేపీ, ఇటు లెఫ్ట్, లేకపోతే జేడీ లక్ష్మణ ఈ చిన్న ఈ పార్టీలని ఒక క్యాంపు, తెలుగుదేశం ఇద్దరా ముగ్గురా అనేది ఒకటే ప్రశ్న.
అవును
ఆ ఇద్దరా ముగ్గురా అనే దాన్ని బట్టి నాలుగో క్యాంపు ఉంటుందా లేదా అని తేలుతుంది. ఆ ఇద్దరే అనుకోండి అప్పుడు బీజేపీ క్యాంప్ ఒకటి తయారవుతుంది, వాళ్ళు ముగ్గురు అనుకోండి ఒకటే క్యాంప్, 3 క్యాంపులే అవుతాయి.
అవును. చూద్దాం సార్ మరి ఏం జరుగుతుందో. మరి హస్తిన్లో ఈయన ఏ రకమైన రాజకీయాలు ఉపయోగిస్తారో.
యా, అక్కడ బీజేపీ వాళ్ళు నేషనల్ లెవెల్లో చూస్తున్నారు ఎన్డీఏ ఒకటి ఒక పెద్ద ఎత్తున, తప్పకుండా అందులో సౌత్ ఇండియా యాంగిల్ కూడా ఎక్కువగా ఉంటుంది.
అవును
వీటన్నిటిని బట్టి అది నడుస్తుంది, మరీ అంత లోకల్గా ఉండదు. కానీ వీళ్ళ ఒత్తిడి లోకల్గా ఉంది.
అవును.
పురంధేశ్వరి బ్యాచ్ ఏదేమైనా మీరు పొత్తు కుదుర్చుకోవాలి, లేకపోతే మేము ఆంధ్రలో మనకు ఉనికి ఉండదు అనే మాట అంతే.
అంతే, అది కూడా కరెక్టే కదండి.
తెలంగాణలో ఎట్లాగో నాలుగో ఎన్నో అక్కడ వచ్చే వస్తాయి కదా, ఆంధ్రలో కూడా తెచ్చుకుంటే దక్షిణ భారతంలో మనకు కర్ణాటకతో పాటు పక్కన.
అవును.